సో ఈరోజు మీరు కనుక చూసినట్లయితే భోజన ఏర్పాట్లు వీటికి సంబంధించినటువంటివి అద్భుతంగా ఇక్కడ మనకి అద్వితీయంగా నర్సరావుపేట యొక్క చరిత్రలో మనం కని విని ఎరుగని విధంగా భోజన ఏర్పాట్లు అనేటటువంటి చేయటం జరిగింది. వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానివ్వండి, ఇంకా ఇంతకుముందు మీరు చూసినటువంటి అన్ని రకాలైనటువంటి ప్రోగ్రామ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మన Joseph sir గారిని అడిగి తెలుసుకుందామండి. సార్, ఈ భోజనాలు ఎంతమందికి ఏర్పాటు చేయటం జరిగింది సార్, నిన్న కానీ ఇవాళ కానివ్వండి?
ముందుగా పల్నాడు బాలోత్సవానికి విచ్చేసిన ప్రముఖులందరికీ కృతజ్ఞతలు. అదిగాక ముందు ఈ యొక్క పిఎన్సి గ్రౌండ్ ఎన్నుకున్నందుకు మన జనాలకి, మన రాజారెడ్డి గారికి, మన పల్నాడు బాలోత్సవ కమిటీకి నా కృతజ్ఞతలు. ముందుగా 2 రోజుల నుంచి మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దీనికి మినిమం ఫస్ట్ డే వచ్చేసి మినిమం 8,000 దాకా భోంచేసి ఉన్నారు. సెకండ్ డే మినిమం సేమ్ అలాగానే ఉంది. మినిమం ఒక 20,000 మందికి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ చక్కగా వచ్చి భోజనానికి మంచి ఏర్పాట్లు చేసి మంచి చక్కని భోజనం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా పేరెంట్స్కి కానీ వాటర్ ఫెసిలిటీస్, భోజనం ఫెసిలిటీ ఎంతో అంగరంగ వైభవంగా అరేంజ్ చేశారు. కావున ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి మెయిన్ మన గవర్నమెంట్ టీచర్స్ ప్లస్ మన రాజారెడ్డి గారు ఎంతో కష్టపడి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఇంత మంచి వాతావరణాన్ని మనం చూడటానికి కారణం మన టీచర్స్ అందరూ ఎంతో ప్రయత్నించి మంచి ఆహ్లాదకరమైన మంచి తేజస్సుని, పిల్లల్లో ఉన్న ఉత్తేజాన్ని మనకి అందుపరుస్తున్నారు. ముఖ్యంగా స్పెల్ బీ యాక్టివిటీస్లో చక్కని ఇంగ్లీష్ వర్డ్స్తో పిల్లల్ని ఎంతో అంగరంగ వైభవంగా చేసి టాప్ 5 కంటెస్టెంట్స్ని చూస్తారు. జూనియర్స్లో కానీ, సీనియర్స్లో కానీ, సబ్ జూనియర్స్లో కానీ వేదిక మీదకి అలంకరించి అయిపోయిన ప్రోగ్రామ్ వెంబడినే ప్రైజులు ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మనకి ఎంతో ఇంపార్టెంట్. నెక్స్ట్ దీనికన్నా వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరుపుతారని మేమందరం వేచి ఉన్నాం. అందుకని ఈ ప్రోగ్రామ్ ఈవెంట్ని కండక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆక్స్ఫర్డ్ స్కూల్ తరపు నుంచి, ఇతర స్కూల్ తరపు నుంచి ప్రతి ఒక్క స్కూల్ పార్టిసిపేషన్ చేసినంత ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు మరియు టీచర్స్కు మా ప్రత్యేక అభినందన తెలుపుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.